మహాదేవ శ్రీమాత్రే నమః. ఎవరికైనా కూడా ఎలాంటి కోరిక అయినా నెరవేరాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా ఉదయము మూడు గంటల నుండి నాలుగు గంటల లోపు మీ యొక్క బాల్కనీలో కానీ లేదా టెర్రస్ పైన కానీ తప్పకుండా వెళ్ళి ఒక పది నిమిషాలు కూర్చొని అంజలి ముద్ర వేసి, అంజలి ముద్ర అంటే రెండు చేతులు జోడించి దండం పెట్టుకోవడం అంతే. రెండు చేతులు జోడించి చక్కగా కూడా ఆకాశం వైపుగా కూడా నమస్కారం చేసుకొని నాకు ఈ కోరిక నెరవేరాలి అని ఖచ్చితంగా కూడా మీరు ఒక పదకొండు రోజుల నుండి ఇరవై ఏడు రోజులు చేసినట్టయితే ఖచ్చితంగా కూడా ఆ కోరిక నెరవేరేటువంటి ఛాన్సెస్ వందకు వంద పర్సెంట్ కూడా ఉన్నవి. కనుక ఒకసారి ట్రై చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందండి.